Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో chicken dum biryani చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముఖ్యంగా ఎలాంటి ఆయిల్ కానీ గీ కానీ వాడకుండా హెల్తీగా chicken biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీరు చూసేయచ్చు. ముక్క కూడా జ్యూసీగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే దమ్ బిర్యానీ కంటే కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ అయితే బిర్యానీకి సరిపడా పీసెస్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు హోల్ గరం మసాలా అయితే వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు ఇలాంటివన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఇక్కడ నేను మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను, స్పైసీగా ఉండాలని. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని, కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాక ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం యాడ్ చేసుకొని అరకప్పు వరకు పెరుగునైతే వేసుకోవాలి. కమ్మగా ఉన్న పెరుగైనా పుల్లటి పెరుగైనా కూడా వేసుకొని ఇదంతా కూడా బాగా చక్కగా ముక్కలకి పట్టేలాగా ఇలా మసాజ్ చేస్తూ కూడా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోని ఏదైనా ఉప్పు కారం అలాంటివి ఏమన్నా సరిపోకపోతే మనం ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ఆయిల్లోని డీప్ ఫ్రై చేసుకొని ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ చేసి ఇందులో అంటే సగం అయితే వేసాను. ఈ విధంగా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కొలతతోని చికెన్ ఎంత తీసుకున్నామో రైస్ కూడా అంతే బాస్మతి రైస్ తీసుకొని వాష్ చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత సరిపడా వాటర్ వేసి హోల్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఉప్పు అయితే మనం డబల్గా వేసుకోవాలి. అప్పుడే రైస్ అయితే టేస్ట్గా ఉంటుంది. రైస్ అయితే ఉడకబెట్టడానికి స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. తర్వాత చికెన్ని మనం దేంట్లో అయితే దమ్ చేస్తున్నామో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు రైస్ అయితే ఒక sixty to seventy percent cook చేసుకోవాలి. తుంచితే తునిగిపోవాలి, లోపల పలుకుగానే ఉండాలి. ఇలా ఈ విధంగా మొత్తం అంతా కూడా రైస్ అంతా వేసుకొని ఇప్పుడు కొద్దిగా బిర్యానీ మసాలా, అలాగే మనం మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఈ విధంగా పైనుంచి వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో నుంచి పెట్టుకొని thirty to forty minutes cook చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల చికెన్ కూడా చక్కగా ఉడుకుతుంది. ఇలా దమ్ చేసుకున్న తర్వాత చూస్తే రైస్ చూసారా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. చికెన్ కూడా సూపర్గా సాఫ్ట్గా జ్యూసీగా భలే కుక్ అయిపోతుంది అన్నమాట. మనం ఎలాంటి ఆయిల్ కానీ ఎలాంటి గీ కానీ వాడకుండా ఇలా హెల్తీగా అయితే దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా అయితే ఉంది. దీన్ని సింపుల్గా మనం రైతాతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే బిర్యానీ మసాలా ఏదైనా ప్రిపేర్ చేసుకొని అయినా కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, ఎలాంటి కలర్స్ కూడా వాడకుండా, ఎలాంటి ఆయిల్ కానీ గీ కానీ ఇలా ఏమీ వాడకుండా హెల్తీగా అయితే ఈ విధంగా దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఒకసారి చేసుకొని మీకు ఆ టేస్ట్ ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.